AP deputy CM Pawan Kalyan మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను విజయనగరం జనసేన నేతలు ఖండించారు. జగన్ రెడ్డి పిచ్చి ప్రేలాపన మానుకోపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన వస్తుందంటూ కూడా విజయనగరం జనసేన నేతలు గురాన అయ్యలు, పార్వతీపురం మన్యం జిల్లా ఇన్ఛార్జ్ ఆదాడు మోహన్ హెచ్చరించారు. 11 సీట్లే రావడంతో జగన్ మతిస్థిమిత కోల్పోయారని అన్నారు. ఓటమిని జీర్ణించుకోలేని స్థితిలో నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. జగన్కు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు.
తప్పుడు మాటలు మాట్లాడితే నువ్వు పులివెందల్లో ఉన్నా, నువ్వు ఎక్కడ అమెరికా పారిపోయినా, లేకపోతే నీ పిల్లల దగ్గర లండన్ పారిపోయినా జనసేన పార్టీ వాళ్ళు ఎవరు కూడా వదిలిపెట్టరనేసి చెప్పి నీకు వార్నింగ్ ఇస్తున్నాము. ఎందుకంటే నువ్వు ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉన్నావు. నువ్వు ప్రజలకి అప్పుడేమీ ఓడబెట్టలేకపోయావు, అప్పుడేం చేయలేకపోయావు. కనీసం నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా జనాల కోసం నువ్వు కనీసం ఒక గంట కూడా నువ్వు మరి ఇంక అసెంబ్లీలో ఉండలేకపోతే నీకు ఎందుకు ఆ పదవి? రాజీనామా చేసి ఇంట్లో కూర్చొని మీ ఆవిడతో పాటు అంట్లు తోముకోకుండా నీకు ఎందుకు ఆ పదవి అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం.